కాకినాడ జిల్లా అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం కరకుదురులో మూడో శనివారం స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్ కార్యక్రమం నిర్వహించారు ఈ సందర్భంగా ఆత్మ కమిటీ మాజీ చైర్మన్ గ్రామ మాజీ సర్పంచ్ సింగిని దత్తుడు మాట్లాడుతూ ఏంట ఎక్ సాత్ కార్యక్రమంలో భాగంగా స్వచ్ఛతా హీ సేవా స్ఫూర్తితో గ్రామ నాయకులు పంచాయతీ అధికారులతో కలిసి శ్రమదానం చేయడం జరిగిందన్నారు అనంతరం పంచాయతీ ఆవరణను శుభ్రం చేయడం జరిగిందని చెత్తను తొలగించి మానవహారం నిర్వహించి ప్రతిజ్ఞ చేయడం జరిగిందని స్వచ్ఛతాహి హీ సేవా స్ఫూర్తితో కనీసం రోజుకో గంట పాటైనా పరిశుభ్రతపై దృష్టి పెట్టాలని అన్నారు మన ఇంటితో పాటు పనిచేసే కార్యాలయాల పరిసరాల పరిశుభ్రత కూడా ఎంతో ముఖ్యమని అన్నారు మన పరిసరాలను నిత్యం పరిశుభ్రంగా ఉంచుకోవడం ద్వారా ఆహ్లాదకరమైన వాతావరణంతో పాటు మానసిక ఆరోగ్యం పొందవచ్చని తెలియజేశారు స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివాస్ సాధనకు ప్రతి ఒక్కరూ బాధ్యతతో కృషి చేయాలని ఏక్ దిన్ గంట ఏక్ సాధి నినాదంతో ప్రతి ఒక్కరూ స్వచ్ఛత వైపు అడుగులు వేయాలని ఎక్కడా కూడా మల విసర్జన లేకుండా చేసి ప్రతి ఒక్కరూ కూడా స్వచ్ఛాంధ్ర వైపు అడుగులు వేయాలని ఆత్మ కమిటీ మాజీ చైర్మన్ సింగినీడి దత్తుడన్నారు ఈ కార్యక్రమంలో సచివాలయం సెక్రటరీ సూర్యలక్ష్మి పెద్దడ డీసీ చైర్మన్ సానా శ్రీను సచివాలయ సిబ్బంది ఆశా వర్కర్లు గ్రామస్తులు పాల్గొన్నారు ఆ పరిసరాల కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని నా వంతు కార్యక్రమాల కొరకు

స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ ఈ కార్యక్రమానికి మా మా ప్రతి మూడో శనివారం క్రమం తప్పకుండా మా గ్రామం నుంచి స్వచ్ఛాంధ్ర కార్యక్రమం చేయడం జరుగుతుంది అదే విధంగా ఈ కాలమాన పరిస్థితులను బట్టి అందరూ పరిశుభ్రంగా ఉండాలని స్కూల్స్ లో గాని బయట గాని విస్తరణ గాని ఈ స్కూల్ లో వేరు వేరుగా మొబైల్కి మొగల్ మల విస్తరణ గాని ఇవన్నీ కూడా చాలా శుభ్రంగా స్వచ్ఛ స్వచ్ఛాంధ్రప్రదేశ్గా మనం అడుగులు వేయాలని చెప్పి ఈ అందరిని కోరత అదే విధంగా మన పరిశుభ్రత అన్ని విధాలుగా కూడా జాగ్రత్తగా ఉండాలని ఇది ఈలోగా మనం బయట బయట మలవిస్తరణ చేయడం మట్టి మాత్రం అది ఖచ్చితంగా అరికట్టాలని చెప్పి స్కూల్స్ లో కూడా బయట చేయకుండా బాత్రూమ్లు అయి శుభ్రంగా ఉంచి అవన్నీ బాధ్యత సెక్రటరీ గారు టీచర్స్ తీసుకుని శుభ్రంగా చేయించాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం